హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆర్టీసీ బస్సుకు ఘోర ప్రమాదం, పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలం కలవటాల వద్ద అదుపు తప్పి ఆర్టీసీ బస్సు బోల్తా పడింది. ఈ ఘటనలో 20 మంది గాయపడ్డారు. ఇక జమ్మలమడుగు నుంచి తాడిపత్రికి వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఇక పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కడప జిల్లా జమ్మలమడుగు డిపోకు చెందిన బస్సులో సుమారు 50 మంది ప్రయాణికులతో అనంతపురం జిల్లా తాడిపత్రికి వెళ్తున్నారు. ఇక కలవటాల దాటిన వెంటనే డ్రైవర్కు ఫోను రావడంతో ఒక చేత్తో ఫోను మాట్లాడుతూ మరో చేత్తో డ్రైవింగ్ చేస్తున్నాడు. ఇక ఒక చేతితో డ్రైవింగ్ చేస్తుండడంతో అదుపు తప్పి రోడ్డు దాటి వరి పొలాల్లో బస్సు బోల్తా పడింది. వెంటనే ప్రయాణికులు ముందు భాగంలో అద్దాలను పగలగొట్టి బయటికి వచ్చేశారు. అందులో 20 మంది గాయపడ్డారు. వారిని కొలిమిగుండ్ల, ఆవుకు, బనగానపల్లె ప్రభుత్వ ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సిఐ రమేష్ బాబు తెలిపారు.